అందరికీ నమస్కారం. Welcome to CMR shopping mall, Kanakamahal centre, Nellore. So ఇవి వచ్చేసి bridal lehenga అనమాట. సో ఈ కలర్ చూసారా ఎంత బ్రైట్గా ఉందో, కాపర్ కలర్ అండ్ గోల్డ్ జరీతో ఉంది. lehenga మొత్తం ఫుల్లీ వర్క్డ్ వచ్చింది అనమాట. చూడండి ఎంత బాగుందో, fully stone work. So blouse కూడా మనకి ఇలా నీట్గా డిజైన్ వచ్చేసి ఉంటుంది. సో ఓనీ వచ్చేసి మనకు నెట్టెడ్లో వచ్చింది. నెట్టెడ్ ఓనీ విత్ బార్డర్ డిజైన్డ్ బార్డర్తో వచ్చింది. సో ఈ lehenga ప్రైస్ వచ్చేసి 7800 ఓన్లీ. నెక్స్ట్ lehenga చూసేద్దాం. సో ఈ lehenga వచ్చేసి మనకి గోల్డెన్ జరీతో వచ్చింది. Bottle green colour, bright colour, బ్రైడ్స్కి మాత్రం చాలా నీట్గా అండ్ రిచ్ లుక్లో ఉంటుంది అనమాట. ఫుల్లీ కుందన్ వర్క్తో ఉంది lehenga మొత్తం, ఫుల్లీ కుందన్ వర్క్తోని ఫుల్ హెవీ వర్క్లో ఉంది. సో మనకి ఓనీ వచ్చేసి నెట్టెడ్లో ఇలా వచ్చిందనమాట. అక్కడక్కడ బూటీస్ వచ్చుకుంటూ బార్డర్లో ఇలా వర్క్లో ఉంది. సో lehenga మొత్తం మనకి నీమ్ జెరీ వర్క్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్లీ వర్క్డ్ వచ్చింది అనమాట. ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్కి కూడా ఫుల్ జెరీ వర్క్ వచ్చింది. సో బ్యాక్ నెక్ కూడా వచ్చింది అనమాట దీనికి. ఈ lehenga ప్రైస్ వచ్చేసి 8550 after discount. So next lehenga చూసేద్దాం. సో ఈ lehenga వచ్చేసి మనకి చెర్రీ పింక్ కలర్లో ఉందన్నమాట. So fully design and golden colour డిజైన్లో ఉంది. సో దీంట్లో డిజైన్ చూసుకుంటే మనకి కట్ వర్క్ డిజైన్ వస్తుంది. lehenga మొత్తం ఫుల్లీ స్టోన్ వర్క్లో ఉందన్నమాట. ఫుల్లీ హెవీ, బ్రైడ్స్కి మాత్రం ఇలా బ్రైట్గా ఉంటుంది. సో ఓనీ మనకి సేమ్ కలర్లో వచ్చింది. బార్డర్ చూడండి, ఓనీ మొత్తం ఇలా బార్డర్తో వచ్చింది. సో ఇది మొత్తం బ్రైడల్ కలెక్షన్. సో lehenga అనగానే మనకి ఎక్కువ రిసెప్షన్స్ అవే గుర్తుకొస్తాయి కదా. సో ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి మనకు cmr మాల్లో. సో మనకి బ్లౌజ్ వర్క్ వేయించుకోవాలంటే చాలా రేట్స్ బయట. సో ఇక్కడ మనకి బ్లౌజెస్ కూడా డిజైన్స్తో అండ్ మగ్గం వర్క్తో వచ్చేస్తుంది. Fully designed and worked blouses వస్తున్నాయి. సో ఈ lehenga ప్రైస్ వచ్చేసి 8888 ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా రీజనబుల్ ప్రైజెస్లో, చాలా బ్రైట్ కలర్స్తో అండ్ చాలా హెవీ వర్క్తో ఉన్నాయి. ఇలాంటి బ్రైడల్ కలెక్షన్ అయితే నేను వెయిట్ చేస్తా. సో ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అయిపోండి. సో చాలా మందికి హెవీ వర్క్స్ వద్దు, అంత బ్రైట్గా వద్దు, నాకు అంత హెవీగా వద్దు అని అనుకుంటారు. సో ఇది చూడండి, ఇది చాలా సింపుల్గా అండ్ బ్రైడల్ లుక్లో ఉంది. సో ఫ్లోరల్ lehenga అనమాట. చాలా లైట్ వెయిట్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా light blue and cherry రెడ్లో వచ్చింది.
So ఇక్కడ కూడా మనం సిల్వర్ జరీ చూడొచ్చు. సో బార్డర్ మొత్తం కుందన్ వర్క్ తో ఉంది. సో ఓనీ వచ్చేసి మనకి జార్జెట్ షిఫాన్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది, చెర్రీ రెడ్ లో వచ్చింది. ఈ lehenga బ్లౌజ్ వచ్చేసి మనకు చూడండి ఎంత బాగుందో. నెట్టెడ్ లో మనకు గోల్డ్ లో డిజైన్ ఇచ్చేసి then floral cloth కూడా ఇచ్చారు. ఈ lehenga ప్రైస్ వచ్చేసి 5200, 30% ఆఫ్. సో చూసారు కదా సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఆ డిజైన్స్ ఏంటి, కలర్ కాంబినేషన్స్ ఏంటో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. మీరు కూడా ఇలాంటివి ఇంకా చూడాలి అని అనుకుంటే CMR shopping mall Kanakamahal centre నెల్లూరులో ఉంది, వచ్చేసేయండి. సో మా కలెక్షన్స్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా daily updates, new collection updates కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye.